హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మన ఊరి సంగతులు social responsibility అనేటువంటి ఛానల్ ద్వారా నేను మీ ముందుకి అతి ముఖ్యమైనటువంటి సమాచారంతో మీ ముందుకు వచ్చాను. అయితే ఆ విషయం ఏమిటంటే, నాలుగు కిడ్నీలు అందుబాటులో ఉన్నాయండి. ఇది నిన్న జరిగిన యాక్సిడెంట్లో మా స్నేహితుడి తాలూకా బంధువులు భార్యాభర్తలు మరణించారండి. అయితే వాళ్ళని డాక్టర్ గారు గుర్తించి బ్రెయిన్ డెడ్గా చెప్పారు. అయితే వాళ్ళ యొక్క బంధువులు మానవత్వంతో ఆలోచించి ఆ నాలుగు కిడ్నీలు కూడా ఎవరైనా సరే కిడ్నీ కోసం అత్యవసరంగా ఎదురు చూసినట్టు వాళ్ళ వాళ్ళ కోసం దానం చేయడానికి ముందుకు వచ్చారండి. అయితే ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేసి కిడ్నీలు స్వీకరించే వారి కోసం మీరు సహాయం చేయగలుగుతారని నేను కోరుకుంటున్నాను. అయితే మా స్నేహితుడి తాలూకా బంధువులు సుధీర్ మరియు ఆయన యొక్క భార్య యాక్సిడెంట్లో మరణించారు. అయితే సుధీర్ అతని యొక్క భార్యకి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం.